నా పేరు రష్మిత ఫ్రమ్ మంచిర్యాల. సో ఈరోజు మీరు ఎలా అయితే కొత్త వచ్చి కూర్చున్నారో, ఒక రెండున్నర సంవత్సరాల క్రిందట సేమ్ యాజ్ it is నేను కూడా వెస్టీజ్ అట్లనే కూర్చున్నాను. సో మీరు ఐడి ఇచ్చారు కదా, ఐడి లేకుండా ఎవరైనా ఉన్నారా? అందరు ఐడి ఇచ్చారు కదా, ఫ్రీగా ఇచ్చారా డబ్బులు పెట్టి ఇచ్చారా? ఫ్రీగా ఇచ్చారు, అవునే కదా? సో ఎవరో ఒకరు మన ఇంటికి వస్తారు, వెస్టీజ్ గురించి చెప్తారు, ప్రోడక్ట్స్ క్వాలిటీ అంటారు, లేకపోతే హెల్త్ సప్లిమెంట్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉంటే వాడండి, లేదంటే వ్యవసాయం చేసే వాళ్ళకి వ్యవసాయానికి ఏమైనా ప్రోడక్ట్స్ అవసరం ఉంటాయి, మీరు వ్యవసాయం చేస్తే ఒకటి రెండు ప్రోడక్ట్స్ వాడి చూడండి, క్వాలిటీ అర్థమవుతుంది. సో అదే కదా మన దగ్గరకు వచ్చి చెప్పేది. రెండున్నర సంవత్సరాల క్రిందట నా దగ్గరకు వచ్చి కూడా అదే చెప్పారు. సో అప్పుడు నేనేం చేసేది అని అంటే ఒక పదివేల రూపాయలకి ఉద్యోగం చేసేదాన్ని, అకౌంటెంట్గా జాబ్ చేసేది. పదివేల రూపాయలకు ఉద్యోగం చేస్తున్న సందర్భంలో అప్పుడు నేను అనుకున్న నా జాబ్ చాలా మంచిది, చాలా పెద్దది, నేనే చాలా గ్రేట్ అనుకున్నా. ఎందుకు రెండున్నర సంవత్సరాల క్రిందట నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ టైం పాస్గా ఇంట్లో కూర్చొని రిమోట్ పట్టుకుంటే నేను బయటికి పోయి ఒక ఎనిమిది గంటలు పది గంటలు కష్టపడి పదివేలు సంపాదిస్తున్నా నా కుటుంబం కోసం. అప్పుడు నేను గొప్పదన్నా కదా. ఆ టైంలో నేనే గ్రేట్ అనుకొని ఫీల్ అయిన సందర్భంలో వెస్టీజ్ నా దగ్గరకు వచ్చింది. సో వెస్టీజ్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పుడు మీకు ఏదైతే చెప్తున్నారో యాజ్ it is నాకు కూడా అదే చెప్పారు. ఆరోగ్యం వస్తుంది, తర్వాత ఆదాయం వస్తుంది, అవునే కదా? సో నాకు మార్కెటింగ్ ఇలా ఉంటది, ఇలా బిజినెస్ చేస్తే ఇలా డబ్బులు సంపాదించుకోవచ్చు, ఆ విషయం అయితే అసలుకే తెలియదు. నాకు ఒకటే తెలుసు, మనకి చేతనైంది మన తెలివితేటలతోటి మనం కష్టపడి పని చేస్తే డబ్బులు సంపాదించుకోవచ్చు. సో ఖాళీ టైంలో కొంచెం కూడా టైం వేస్ట్ చేయకుండా చాలా పనులు చేసేది నేను కూడా. డ్యూటీకి పోయి వచ్చిన తర్వాత పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, నాయి నేను డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసుకోవడం, బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవడము, లేదనంటే క్రాఫ్ట్ ఆర్ట్ చేసేదాన్ని. కొన్ని సందర్భాలలో పెనాయిల్ నేనే ఓన్గా రెడీ చేసేది, జండు బామ్ ఓన్గా రెడీ చేసేదాన్ని. తర్వాత సర్ఫ్ రా మెటీరియల్స్ హైదరాబాద్లో తీసుకొచ్చి వాటిని రెడీ చేసి నేను మార్కెట్లో నాకు తెలిసిన వాళ్ళు, నా సరౌండింగ్ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసేది. అంటే ఉన్న దాంతో వచ్చిన దాంతో సరిపెట్టుకోకుండా ఆ ఉన్న రెండు గంటలు ఇంకొంచెం పని చేసుకొని ఇంకో రెండు రూపాయలు సంపాదించుకోవాలని ఆలోచన ఉన్న వ్యక్తిని. సో అలా కష్టపడితేనే డబ్బులు వస్తాయని తెలుసు, కానీ ఇలా జనాలతో ఇలా కూడా చేయొచ్చు అనేది వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత తెలిసింది. సో ఎప్పుడైతే నా దగ్గరికి ఎంఎస్ఆర్ గురువు గారు వచ్చారో, సో ఈరోజు నేను ఇలా నిల్చొని మీతో మాట్లాడుతున్నా, మీ అందరినీ కలిసినానంటే దాని అంతటికీ కర్త కర్మక్రియ గురువు గారు ఎంఎస్ఆర్కి ఒకసారి హృదయపూర్వక సో ఎందుకు అనంటే two and half years back నా దగ్గరకు వచ్చి వెస్టీజ్ వాల్యూ అర్థం చేపించకపోతే ఈరోజు నేను ఎక్కడో ఉండేదాన్ని, మీరు ఎక్కడో ఉండేవాళ్ళు, అవునే కాదా? సో ఇంత మంచి గొప్ప అవకాశం వచ్చింది, నా జీవితాన్ని మార్చింది అని అంటే ఎంఎస్ఆర్ గురువు గారు మా ఇంటికి వచ్చినప్పుడు నేను అర్థం చేసుకున్న విధానాన్ని. సో అప్పుడు నాకు గురువు గారు చెప్పింది ఒకటే ఒకటి, ప్రొడక్ట్స్ క్వాలిటీ ఉన్నాయి, జస్ట్ షాప్ చేంజ్ చేయండి, ఇంత పెట్టి కొనండి అని డిమాండ్ చేయట్లేదు. డిమాండ్ ఉందా? ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్సే తీసుకోండి అని చెప్తున్నారా? ఇంట్లోకి ఉన్నాయి, ఆరోగ్యానికి ఉన్నాయి, పొలాలకు ఉన్నాయి, వాటర్ ప్యూరిఫైర్ ఉంది, బండిలో వేసే ఆయిల్ ఉంది, బ్యూటీ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇన్ని రకాల కేటగిరీలో మీకేమైతే అవసరం ఉంది, మీకు ఎంత అవసరం ఉంది, అది మాత్రమే మీరు తీసుకోండి, వాడండి. వాడితే ఇన్ని సంవత్సరాలు మీరు మార్కెట్లో కొన్న వస్తువుకి ఈ వెస్టీజ్ నుండి తీసుకున్న వస్తువుకి మీకు తేడా అర్థమవుతుంది వాడితే. సో ఆ తేడాని గమనిస్తే నచ్చితే మళ్ళీ కొనండి, నచ్చితే మళ్ళీ కొనండి, నచ్చపోతే వదిలేయండి. బాగుందా బాగాలేదా? సో నచ్చితే కొనండి, నచ్చపోతే వదిలేయండి. కాబట్టి జనాలు వస్తలేరు. ఖచ్చితంగా ఇంత పెట్టి కొను, ఇంత వస్తుంది అని చెప్తే ఖచ్చితంగా వస్తారు జనాలు, అప్పు తెచ్చైనా కొంటారు, అవునే కదా? సో ఏమై అలవాటు అయింది అని అంటే రూపాయికి పది రూపాయలు చెప్తే జనాలు ఆకర్షితం అవుతారు. ఉన్నది ఉన్నట్టు చెప్తే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు కదా. సో ఆ టైంలో నేను అనుకున్న విషయం ఏంటి అని అంటే, సార్ చెప్తున్నారు products quality, products quality, products quality అంటున్నారు. ఒక్కసారి ఆ బయట స్పెన్సర్లా తర్వాత మోర్ మార్కెట్కి ఎక్కువ వెళ్ళేది, ఎందుకంటే నా ఆఫీస్కి ముందే మోర్ మార్కెట్. లంచ్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పోయి ఆ ఏసీలో మళ్ళీ ఒక రౌండ్ వేసి ప్రోడక్ట్స్ తెచ్చుకొని పెట్టుకొని ఇంటికి పోయేటప్పుడు తీసుకెళ్ళేదాన్ని. సో నాకు మళ్ళీ సపరేట్గా షాపింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉండేది, ఎదురుగా ఉండేది. దానికి రెగ్యులర్ కస్టమర్ కాబట్టి కార్డ్ ఇచ్చిర్రు, దాంట్లో కూడా టెన్ పర్సెంట్ ఆఫర్ వచ్చేది, రెగ్యులర్ కస్టమర్స్కే ఇస్తారు. సో ఆ టైంలో నేను ఎలాగో కొంటున్నా కదా, అదేదో ఒకసారి బ్రాండ్ మారిస్తే నాకు అర్థమవుతుంది క్వాలిటీ ఏంటి అనేది. సో అప్పుడు నేను ప్రోడక్ట్స్ వెస్టీజ్ నుండి ఓన్లీ హోమ్ నీడ్సే తీసుకొచ్చిన. ఎందుకంటే హెల్త్ సప్లిమెంట్స్ చెప్పారు, సప్లిమెంట్స్ మీద అవగాహన అయితే లేదు. మనకు తెలిసింది ఏంది, మెడిసిన్. జబ్బు వస్తే ఏదైనా మెడికల్ షాప్కో హాస్పిటల్కో ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళాలి, ఏదో టాబ్లెట్ ఇస్తారు, వేసుకోవాలి, తగ్గిపోతుంది, అంత మట్టికే తెలుసు. కానీ సప్లిమెంట్స్ ఇలా ఆరోగ్యాన్ని కాపాడితే ముందు జాగ్రత్తకి వాడుకోవాలి అదంతా ఏం తెలియదు కాబట్టి జస్ట్ హోమ్ నీడ్స్ తీసుకొచ్చుకున్నాను. హోమ్ నీడ్స్ తీసుకొచ్చుకొని వాడుతూ ఉంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్కి డిఫరెన్స్ నేను అబ్జర్వ్ చేసిన. ఎందుకు అని అంటే ఒక కొత్త వస్తువు తెచ్చుకొని వాడుతున్నప్పుడు ఆ కొత్తదనం ఏంటిదో ఫస్ట్ మనం ఆస్వాదించాలి.
సో ఆ కొత్త దనాన్ని మనం ఆస్వాదించినప్పుడే ఇంకొకరికి చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో నేను ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోడక్ట్ వాడుతున్నప్పుడల్లా డిఫరెన్స్ ఏంటి, ఇన్ని రోజులు వాడిన బయట ప్రోడక్ట్కి వెస్టీజ్ ప్రోడక్ట్కి డిఫరెన్స్ ఏంటి అనేది each and every product observe చేస్తే నాకు ప్రతి ప్రోడక్ట్లో క్వాలిటీ కనిపించింది, జెన్యున్ కనిపించింది. కంపెనీ మీద రాసి ఉంటుంది కదా, బాక్స్ మీద, ప్రతి ఒక్క బాక్స్ మీద రాసి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ప్రోడక్ట్ అని. అది నేను ఖచ్చితంగా అబ్జర్వ్ చేసి నా ప్యూరిటీ ఏంటి అనేది నేను తెలుసుకున్నా. ఎందుకు అనంటే ఇంతకుముందు గిన్నెలు తోమినప్పుడు అప్పుడు కూడా లిక్విడే వాడేది, ఏదో విమ్మో ప్రిల్లో ఏదో ఒక లిక్విడ్ వాడిన. సో ఆ లిక్విడ్ వాడినప్పుడు నేను డ్యూటీకి వెళ్ళే టైంలో హడావుడిగా పిల్లలు ఉంటారు, వాళ్ళని రెడీ చేసే టైము, ఆ హడావుడిలో ఏమవుతుంది అంటే కొన్ని సందర్భాలలో సరిగ్గా నీట్గా క్లీన్ చేయనప్పుడు మళ్ళీ డ్యూటీ నుండి ఇంటికి వచ్చేసరికి కడిగిన గిన్నెల మీద తెల్లగా వేలిపోయి ఉండేది. సో ఎప్పుడైతే వెస్టీజ్ ప్రోడక్ట్ లిక్విడ్ వాడుతున్నానో గిన్నెలది, దాన్ని అబ్జర్వ్ చేసినప్పుడు నేను సరిగ్గా కడగకపోయినా వచ్చిన తర్వాత ఆరిపోయిన తర్వాత చూస్తే ఆ వైట్ లేయర్ వస్తలేదు. సో ఎందుకు వైట్ లేయర్ వస్తలేదు అని అంటే ఇది వితౌట్ కెమికల్ కాబట్టి గిన్నెలకి పట్టుకొని ఉండదు. దాంట్లో ఏదైతే డస్ట్ మురికి కానివ్వండి, నీసు కానివ్వండి, పాల పదార్థం కానివ్వండి, దాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేస్తుంది. సో ఆ డిఫరెన్స్ అర్థం చేసుకున్నా. అప్పుడు నాకు డిఫరెన్స్ ఏంటి అనేది అర్థమైంది. ఫ్లోర్ క్లీనర్ తుడిచినప్పుడు లైజాల్తో తుడిస్తే దాని మీద నడిస్తే ఆరక ముందు జారినట్టుగా ఉండేది, ఏదో నూనె పోస్తే ఇట్లా పైన తేలినట్టుగా ఉంటుంది కదా, ఆ టైపులు ఉంటుంది ఫ్లోర్ తుడిచినప్పుడు లైజాల్తో. అదే వెస్టీజ్ ఫ్లోర్ క్లీనర్తో తుడిచినప్పుడు చాలా సాఫ్ట్గా క్లీన్ అయిపోతూ ఉంటుంది. ఎక్కడ తుడిచినాం ఎక్కడ తుడవలేదు క్లారిటీగా కనిపిస్తుంది బండ మీద తుడిచేటప్పుడు. సో అంత డిఫరెన్స్ నేను అర్థం చేసుకున్నా. Each and every product cloth wash, ఇప్పుడు ఆ మేడం చున్నీ అంత వైట్గా ఉంది కదా, మనం బయట ప్రోడక్ట్ ఏ లిక్విడ్ అయినా సరే అప్పుడు ఏరియల్ బాగా వాడుతుంటుంది లిక్విడ్. సో ఆ ఏరియల్ లిక్విడ్ ఏరియల్ సర్ఫ్ తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో పోస్తూ ఉంటే బట్టలు క్లీన్ అయితే లేవా కానీ ఖరాబ్ అయితే అవుతాయి. అందులో ఎంతో కొంత కెమికల్ ఉంటుంది, ఫ్లోరిన్ ఉంటుంది బట్టల్ని తెల్లగా చేయడం కోసం. సో బట్టలు అనేవి ఖరాబ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ వైట్ దాని మీద పెన్ను మరకలు, కాఫీ మరకలు, టీ మరకలు పడితే పోతాయా బయట లిక్విడ్ తోటి? పోవు. కానీ మన వెస్టీజ్ లిక్విడ్ డైరెక్ట్ దాని మీద అప్లై చేసి కాసేపు అయిన తర్వాత రుద్దితే పెన్ను మరకలు, కాఫీ, టీ అన్ని మరకలు పోయాయి. కావాలంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత టెస్ట్ చేయండి, పోతుంది. పోకపోతే ఒక డబ్బా ఫ్రీ ఇస్తా,
అన్నీ బాగానే అవుతాయి.
పోతుంది కదా. ఎందుకంటే ఇక్కడ జరిగిందే చెప్తున్నాం, అబద్ధం చెప్పేది కాదు, అవునా కాదా?
అవును. అవును.
సో నేను ఆ డిఫరెన్స్ అర్థం చేసుకున్న తర్వాత అప్పుడు నాకు అర్థమైంది అన్ని క్వాలిటీ ఉన్నాయి. మళ్ళీ చెప్పాలి అంటే అన్నీ ఒకే రకమైన బ్రాండ్. ఇంతకుముందు వాడుకుంది సబ్బు ఒకటి, షాంపూ ఒకటి, పేస్ట్ ఒకటి, బట్టలు ఒకటి, వంట నూనె ఒకటి, జుట్టు పెట్టే నూనె, అన్ని రకరకాల బ్రాండ్స్ కుప్ప చేస్తే ఏ బ్రాండ్ ఎక్కడదో ఏం కలుస్తుందో ఏం తెలియదు, అవునా కదా? సో ఇప్పుడు చూసుకున్నట్లయితే అన్ని బ్రాండ్స్ ఓన్లీ వెస్టీజ్, ఇంకో బ్రాండ్ లేదు. సో ఇది నాకు బాగా నచ్చింది. అలా టూ మంత్స్ నుండి కంటిన్యూగా ప్రోడక్ట్స్ ఇంట్లోకి ఏవైతే అయిపోతున్నాయో వాడుకుంటున్నాం, తెచ్చుకుంటున్నాం, కంటిన్యూషన్లు ఉంది. సో తర్వాత సార్ చెప్పారు, ఈ రోజు మీరు ఎలా అయితే మీటింగ్కి వచ్చారో ఒక మీటింగ్కి రండి అన్నారు. సో నాకేంటి అని అంటే స్టార్టింగ్ నుండి ఫస్ట్ నుండి కూడా, చిన్నప్పటి నుండి కూడా ఏదైనా నేర్చుకోవడం, కొత్తదనం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. సో అక్కడ పోతే ఏం చెప్తారో, ఏం ఏం నేర్చుకోవాలో, అది ఏం ఉపయోగం అవుతుంది, మనకి ఏం అవసరం అవుతుంది అని చెప్పేసి అక్కడ ఏముంటుంది నాకు తెలియదు, పోయి అక్కడ కూర్చోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చుంటే వాళ్ళు ఏం చెప్తారో అది మనకేమన్నా ఉపయోగమా కాదా, అది తర్వాత సెకండరీ. సో ఆ నేచర్తో మీటింగ్ అని చెప్పినప్పుడు అందరికంటే ముందు పోయి కూర్చున్నా. ఇప్పుడు కొత్తలు ముందు వచ్చి కూర్చోమంటే కూర్చుంటారా? పది గంటలకి ఎందుకు పెట్టిందంటే కవిత మేడం పదకొండు అని పెట్టమన్నారు. పదకొండు పెడితే మన వాళ్ళు పన్నెండు ఒంటి గంటకు వస్తారు. అదే పది పెట్టినామనుకో కనీసం పదకొండున్నర వరకు అని వస్తారు. సో అట్లా నేను ఆ పది గంటల పోస్టర్ చెప్తే తొమ్మిదిన్నరకు పోయి అక్కడ ఉన్నా. స్టార్టింగ్లోనే తొమ్మిదిన్నరకు పోయి అక్కడ ఉంటే డోర్ ఓపెన్ చేయలేదు. అయినా కూడా పర్లేదు, ఎవరు లేరు, నేను కొత్తదాన్ని, ఎవరు వస్తారు ఏం చెప్తారో ఏం తెలియదు. సరే చెప్పిరు కదా పది గంటలకు వస్తారు, ముందు వచ్చిన నేనే అని చెప్పేసి అలా వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు అనుకుంటారు నీ అమ్మ పది గంటల పోస్టర్ పెట్టి పన్నెండు అయినా స్టార్ట్ చేస్తలేరని. సో నేను ఎందుకు అని అంటే ఇలాంటి మీటింగ్స్కి కొంచెం నేను కావాలనే లేట్గా వస్తాను. ఇక వాళ్ళు చెప్పారు కదా మేడం చూస్తే భయం అవుతుంది అని. సో అట్లా ఎందుకు వాళ్ళు కొంచెం ఏమన్నా మాట్లాడితే ప్రాక్టీస్ అవుతుంది, అలవాటు అవుతుంది, భయం పోతుంది. నేను వచ్చేసరికి వాళ్ళు కొంచెం సాగదీస్తూ ఉంటారు అన్న ఆలోచనతోటి కావలసుకొనే నేను లేట్ చేస్తా. మనోళ్ళు ఏం చేస్తారు, మేడం వస్తేనే స్టార్ట్ చేస్తా. సో ఫస్ట్ టైం కాబట్టి నో ప్రాబ్లం. నెక్స్ట్.